అందరికీ నమస్కారం. పంచతంత్ర కథలకి స్వాగతం. ఇవాళ బ్రాహ్మణుడు కృతజ్ఞత లేని పాము అనే ఓ చక్కటి కథ చెప్పుకుందాం. ఒక అడవి ప్రాంతంలో పెద్ద పుట్టు ఉండేది. దాంట్లో ఓ గోధుమ రంగు గల తాచుపాము నివసిస్తూ ఉండేది. ఒకనాటి ఉదయం పూట ఆ పాము అక్కడికి దగ్గరలో ఉన్న నది ఒడ్డుకు బయలుదేరింది. ప్రతిరోజు ఆ నది ఒడ్డుకు వెళ్ళి కప్పల్ని భక్షించి ఆ ఒడ్డునే నిద్రపోయి సాయంత్రానికి పుట్టకి రావటం దాని అలవాటు. ఆ రోజు దానికి ఒక్క కప్ప కూడా కనిపించలేదు. మధ్యాహ్నం దాకా చూసి ఇంకా లాభం లేదు అనుకుంటూ పుట్టకి బయలుదేరింది. బయట ఎండ మండిపోతోంది. కడుపు ఖాళీగా ఉండటం వల్ల నీరసంతో నెమ్మదిగా వెళ్ళసాగింది. పాము ఓ రెల్లుగడ్డి పొదని దాటుతుండగా ఎండ వేడికి పొద అంటుకుని మంటలు చుట్టూ వ్యాపించాయి. మధ్యలో పాము చిక్కుకుపోయి దిక్కు తోచకుండా ఉండిపోయింది. అదే సమయంలో దానికి ఆ వైపు వెళుతున్న ఓ బ్రాహ్మడు కనిపించాడు. అయ్యా, నన్ను రక్షించండి అంటూ పాము పెద్దగా అరిచింది. ఆ శబ్దం ఎటువైపు నుంచి వస్తోందో అర్థం కాని బ్రాహ్మడు నలుదిక్కులా చూడసాగాడు. అప్పుడు ఆ పాము నేనిక్కడున్నాను అంటూ అరిచింది. అప్పుడు పాముని చూశాడు ఆ బ్రాహ్మణుడు. అయ్యా, నన్ను త్వరగా రక్షించండి. సాటి జీవికి ప్రాణదానం చేయటాన్ని మించిన దానం ఈ లోకంలో మరేదీ లేదంటారు కదా. నన్ను రక్షించి పుణ్యం కట్టుకోండి అంది పాము బతిమాలుతూ. ఆ వెర్రి బ్రాహ్మడు పామును రక్షించాలనుకుని తన చేతి సంచిని ఓ కర్రకి బిగించి మంటల మధ్యకి చేర్చాడు. పాము సంచిలోకి దూరగానే దానిని బయటికి తీశాడు. సంచిలోంచి బయటపడ్డ పాము ఒళ్ళు విరుచుకుంటూ ఎదుట ఉన్నది తమ జాతికి శత్రువైన మనిషి అన్న సంగతి గుర్తొచ్చి కాటు వేయటానికి పడగ విప్పింది. అమ్మో, ఈ పాము ఎంత మోసకారి, ఎంత కృతజ్ఞురాలు అనుకుంటూ బ్రాహ్మణుడు పరుగందుకున్నాడు. పాము వెంటబడి తరమసాగింది. కొంత దూరం పోయాక ఆ బ్రాహ్మణుడికి ఓ గాడిద ఎదురుపడి విషయం ఏమిటని అడిగింది. బ్రాహ్మణుడు జరిగిన విషయం మొత్తం చెప్పాడు. అదే సమయానికి పాము కూడా అక్కడికి చేరుకుంది. ఆ గాడిద పాముని కూడా ఆపి విషయం చెప్పమంది. పాము తన్ని రక్షించిన వైనమంతా చెప్పి, అతడు మా జాతికి శత్రువు కనుక చంపటంలో తప్పేమీ లేదు అంటూ చెప్పింది పాము. అప్పుడు గాడిద, నువ్వు చెప్పింది నిజమో కాదో ముందు నాకు తెలియాలి కదా, అప్పుడే నేను తీర్పు చెప్పగలుగుతాను. అందుకే మొదటి నుంచి ఏం జరిగిందో నాకు చేసి చూపించు అంది. ఆ మాటకి పాము సరే అని మంటల దగ్గరికి వెళ్ళి సంచిలో దూరింది. అప్పుడు బ్రాహ్మడు కర్రను సంచికి కట్టి పాముని మంటల్ని మంటల మధ్యలోకి వదిలేశాడు. ఆ మంటల వేడికి తట్టుకోలేక, ఓ బ్రాహ్మడా, నన్ను త్వరగా బయటికి తీ అంది పాము కోపంగా ఆజ్ఞాపిస్తున్నట్టు. ఆ బ్రాహ్మణుడు సంచిని మళ్లీ మంటల మధ్యలోంచి తీయబోయాడు.
అప్పుడు ఆ గాడిద, ఓరి వెర్రి బ్రాహ్మడా, ఆ పామును మళ్ళీ బయటికి తీస్తున్నావా? వద్దు, దాని నుంచి నిన్ను కాపాడటానికి నా దగ్గర మరో ఉపాయం లేదు, దాన్ని అలాగే చావని అని అంటూ వారించింది. బ్రాహ్మణుడికి గాడిద మాటలతో జ్ఞానోదయం అయ్యి ఆ సంచితో సహా కర్రని మంటలో విసిరేసి గాడిదకి కృతజ్ఞతలు చెప్పుకుని ఇంటి దారి పట్టాడు. ప్రాణదానం చేసిన వాడి ప్రాణాలు తీయాలనుకున్న పాము మంటల్లో పడి మాడిపోయింది. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.